Hi, welcome back to my channel అండి. ఈరోజు శారీకి ఫాల్ ఎలా వేయాలో చూపించేస్తున్నానండి మన వీడియోలో అయితే. చూడండి, నేను శారీ తీసుకుని కొంచెం కుట్టాను ఆల్రెడీగా, చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా ఎడ్జ్కి పెట్టుకొని కుట్టాల. చూడండి, నిదానంగా చేతులు అయితే హుషారుగా పెట్టుకోవాలా. ఈజీనే ఫాల్ వేసుకోవడం అయితేనండి, ఇంట్లోనే వేసేసుకుంటాను. చూడండి, రోజుకి నేను ఒక 5 to 6 వేస్తానండి. ఒక్కదానికి 70 రూపీస్ ఛార్జ్ చేస్తానండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రీజనబుల్గా తీసుకుంటారు. మేము ఉండే దగ్గర అయితే 70 రూపీస్ తీసుకుంటానండి. ఫాల్స్ zigzag రెండింటికి చేరి 70 రూపీస్ తీసుకుంటానండి. చూడండి, ఇలా నీట్గా పట్టుకోవాలి. ఫాల్ ఎక్కడ ఇడిచిపెట్టకూడదు, థ్రెడ్ జారిపోకున్నట్లు చూసుకోవాలా. చూడండి, మిడిల్లో చూడండి, జస్ట్ అలా పట్టుకొని కుట్టేసేయడం అంతే. చూడండి, ఎండింగ్లో ఫినిషింగ్ కరెక్ట్గా ఇవ్వాలండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి, మళ్ళీ రిటర్న్ ఇలా తిప్పుకొని ఇక్కడ ఒక కుట్ట వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ పెట్టుకొని నిదానంగా కుట్టాలండి, చేతుల మీద వస్తుంది. అక్కడికి నిలిపేసి మళ్ళీ శారీని టర్న్ చేసుకోవాలండి. చూడండి, టెన్షన్ కొంచెం పైనకెత్తి సూది అట్లా ఉండేది అట్లా చూసుకొని ఇట్లా పెట్టుకొని మళ్ళీ టెన్షన్ దించేసి కరెక్ట్గా థ్రెడ్ ఉంటుందండి, దాని మీద కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, శారీ అంతా కరెక్ట్గా నీట్గా చేసుకోవాలండి, లేదంటే కుంచులు వస్తాయి, బాగుండేది ఫాల్ అయితే చూడడానికి. చూడండి, నిదానంగా కుట్టుతానండి నేనైతే. చూడండి చూడండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ నా ఛానల్. చూడండి, నీట్గా నేనైతే నిదానంగానే వేస్తున్నానండి. నీట్గా శారీ ఎక్కడ మడతలు పడుకున్నట్ల నీట్గా ఇట్లా సర్జ్ చేసుకుంటూ సర్జ్ చేసుకుంటూ కుచ్చులే సర్జ్ చేసుకుంటూ సర్జ్ చేసుకుంటూ కుట్లేయాలండి. నిదానంగా కుట్టాలి. చూడండి, జరుపుకోవాలి, ముందుకి జరుపుకొని సర్జ్ చేసుకుంటూ చూసుకుంటూ కుట్టుకోవాలండి. చూడండి, ముందు ముందు అయితే ఇంకా చూపిస్తానండి. ఇది ఎక్కడ వేస్తానంటే మా షాప్ ఉందండి, ముందు వీడియోలో చూపిస్తానండి షాపు. నేను దినాము ఇదే వర్క్ చేస్తానండి, కుచ్చులు, ఫాల్స్లు, జిగ్జాగు అండ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఏదైనా ఒక రోజు. చూడండి, ఎండింగ్లో కరెక్ట్గా వేసుకోవాలండి లైన్ అయితే. చూడండి, నిదానంగా వేసుకోవాలి, లాస్ట్లో నిదానంగా వేసుకోవాలండి సర్చ్ చేసుకొని. చూడండి, మళ్ళీ అక్కడ కరెక్ట్గా అక్కడ ఎండింగ్ పాయింట్ అక్కడ పెట్టి మళ్ళీ టర్న్ చేసుకొని కుట్టేసుకోవాలండి. చూడండి, ఇలా టర్న్ చేసి కుట్టాలి. 5 నిమిషాలు అయిపోతుంది అనుకోద్దండి, 10 నిమిషాలు, 5 నిమిషాలు పట్టే దగ్గర 10 నిమిషాలు సర్చ్ చేసుకొని వేసుకోండి, నీట్గా వస్తుంది. చూడండి, మళ్ళీ నేనైతే zigzag చేస్తున్నానండి కొంగుకి నిదానంగా. ఏం లేదు, నాది 2 2 in 1 machine అండి. zigzag ఉంది ప్లస్ కుట్టు కూడా పడుతుంది. చూడండి, zigzag అయితే ఇలా వస్తుంది. కరెక్ట్గా వస్తుందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూడండి, టెన్షన్ చేంజ్ చేసి పెడితే అదే తీసుకొని వస్తుందండి. ఊరికే మనం ఎండింగ్లో టైట్గా ఇట్లా పట్టుకుంటే, ఈడ్చి పట్టుకుంటే అదే తీసుకొని వస్తుందండి.
వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి కామెంట్ సెక్షన్లో. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, నాకు సపోర్ట్ చేయండి. చూడండి, ఈజీగా జిగ్జాగ్ ఫాల్ చేసేసుకొని ఇంట్లోనే ఉంటూ సంపాదించుకోవచ్చండి. నేనైతే ఇలా చెప్పడానికి ఇష్టపడతాను. చూడండి, జిగ్జాగ్ చేసేస్తాను, ఎలా వచ్చిందో చూస్తామండి ఫైనల్గా. చూడండి, టూ సైడ్స్ చేసేసినానండి. ఓన్లీ జిగ్జాగ్ అయితే 20 రూపీస్ అండి, జిగ్జాగ్ ఫాల్ అయితే 70 రూపీస్ అండి. చూడండి, ఇలా నీట్గా వచ్చిందండి జిగ్జాగ్. చూడండి, నేను థ్రెడ్తో చేశానండి, వైర్తో అయితే చేసేయలేదు. Thank you for watching friends.